రోజు ఫోటోలే.
అటు నుంచి ఎక్కాలి, ఆ సైడ్ నుంచి. ఇటు జరిగిద్దిలే. ఇటు నుంచి పెట్టు. ఈ సైడ్ రా. ఎదురు. అమ్మ అది పెట్టు. దూరంగా పోయి.
ఆ చీర అట్టనుకోమ్మా.
నువ్వు ఎదురు రా, బుడ్డోడు ఉన్నాడు కదా.
హలో అండి, నేను మీ నాగేశ్వరిని. Welcome back to my channel. ఇది వచ్చేసి హర్ష ఆమని, మా మరదలు ఆమనిది ఉగాది సారా. ఆమని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాను అనమాట. ఇక మనం వీడియోస్ అనేది తీస్తూ ఉంటాం కదా, సో ఆమని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆమనిని తీసుకుని పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మేము ఆ డ్యూటీ మాకు ఇచ్చారు ఆ రోజు. సో ఇక్కడ ఉన్నంతసేపు వీడియో తీసామన్నమాట. ఆమని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొంచెం క్లిప్స్ అనేది తీసుకున్నాము, స్వీట్ మెమరీస్గా గుర్తుంటుంది చూసుకుందామని చెప్పేసి. ఇక పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా బయట ఎర్రనీళ్ళు తీయడం, ఇంకా లోపలికి వెళ్ళి పలకరించుకోవడం, ఇంక ఇవన్నీ హడావుళ్ళు సరిపోయాయి అనమాట. అప్పుడు వీడియో తీయాలనే మైండ్ సెట్ లేదు. లోపలంతా కూడా రకరకాల క్లమ్జీ టెన్షన్స్ ఉన్నాయి, ఎలా జరుగుద్ది ఏంటి అని చెప్పేసి. పోయినసారి సార్ అప్పుడు ఇంట్లోనే వంటలు చేసాము, ఈసారి ఇక ఇంట్లో వంటలు చేయలేదు. బాబాయ్ వచ్చేసి ఫుడ్ క్యాటరింగే ఆర్డర్ ఇచ్చేసారనమాట. సో అదొక హ్యాపీ ప్లస్ పాయింట్ అనమాట. కొంచెం సేపు ఫ్రీగా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి సితారాకి మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఏ ఏజ్ పిల్లలకి ఆ ఏజ్ గ్రూప్ అన్నట్టు ఇంకా ఆ ఏజ్ వాళ్ళు అనమాట ఫ్రెండ్స్ అయిపోయారు పిల్లలు. సరదాగా ఆడుకుంటూ టైం పాస్ చేస్తూ ఎంజాయ్ చేశారు మంచిగా. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పిల్లలు వేరే పిల్లలతో కలిసి ఆడుకుంటూ మనల్ని పట్టించుకోకుండా ఉంటేనే చాలా బాగుంటుంది, దాన్ని ఎంజాయ్ చేయగలము. పిల్లలు పద్దాక మనతోనే ఉండి విసిగిస్తుంటే అసలు అక్కడ హ్యాపీగా టైంని స్పెండ్ చేయలేము. ఇక ఉగాది సార్ రోజు తీసుకున్న పిక్స్ ఇవి. ఇక కట్ చేస్తే బుజ్జమ్మ వాళ్ళ ఇంట్లో శేఖర్ పప్పన్నం అనమాట ఈ వ్లాగ్ వచ్చేసి. ఇంకా అది ఇది రెండు మిక్స్ చేశాను, ఒక వీడియోలో పెట్టేద్దామని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇక ఇంట్లోనే 60 మందికి భోజనాలు తయారు చేసాము. ఇక్కడ పచ్చడికి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం వేపేసి. నెక్స్ట్ వచ్చేసి పాయసంకి సగ్గుబియ్యం, సేమియా ఇలా పాలు కాచి పక్కన పెట్టేసి రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక సాంబార్కి పప్పు ఉడకబెట్టాము, 1 కేజీ పప్పు వేసేసి. ఇక ఇక్కడ వచ్చేసి పులిహోరకి రైస్ కుక్కర్లో వేసాము, చింతపండు నానేసాము. ఇంక ఇలా అన్నీ సెట్ చేసేసుకున్నాం అనమాట ముందే. ఇక కర్రీస్ ఏం చేయాలి అని చెప్పేసి ఇక ఉల్లిపాయలు తాలింపులోకి వేసేసి సాంబార్లోకి కూరగాయలన్నీ ఒక దాంట్లోకి తీసేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆలు కర్రీకి ఆలు ఉడకబెట్టేసి ఒక బేషన్లో వేసేసాము. ఇంకా అవి తొక్కోల్సేసి కట్ చేసి పీసులుగా టమోటాలు కట్ చేసి తాలింపు వేయాలన్నమాట. సో ఇలా మొత్తం కూడా ఇలా అరేంజ్ చేసేసుకుంది. ఇక్కడ అమ్మమ్మ వచ్చేసి పాయసంలోకి కొబ్బరి తురుముతుంది. ఇక చుట్టుపక్కల అందరూ కూడా కలిసి చేసుకున్నాం అనమాట వంటలన్నీ కూడా. అబ్బాయి ఎంతైనా ఇలా అందరం కలిసి వంటలు చేసుకొని భోజనం చేస్తే ఆ కిక్కే వేరు కదా. మీకు ఇష్టమా మరి? నాకైతే చాలా ఇష్టం ఇలాగా అందరం కలిసి చేసుకోవడం. కామెంట్ చేయండి మరి ఎంతమంది ఉన్నారో నా టేస్ట్ ఇష్టపడే వాళ్ళు.
15 మంది వచ్చేది.
ఉమ్.
11 మంది అన్నట్ట మరి సుమోకు వస్తారో మరి మళ్ళా.
ఒక 15 మంది వస్తారులే, బాగుంటాయి అయితే.
గ్రైండర్లు వేస్తాను అందులో
గ్రైండర్ని
గ్రైండర్ ఉందా?
పిన్ని.
గ్రైండర్కి అయితే బాగానే ఉంటాయి. మిక్సీ ఎంతసేపటికి పెట్టుకొస్తే బాగుంటుంది.
హాయ్.
వేసాను. ఎందుకు మా తోడుకోరా?
ఫ్యాన్ ఎందుకమ్మా, చెమట పోయలేదులే.
ఫ్యాన్ ఎందుకు లేకపోతే
అన్నం చల్లారుద్దనే.
అది కాదులే, కాదు.
అన్నం ఆరడానికి.
అమ్మి దీంట్లో కన్నా
ఆరిపోయింది అక్క, అది ఏం లేదు ఇంకా. కింద
దాంట్లో
ఏం మాయా?
కొన్ని కొన్ని విని నేర్చుకుంటాం, కొన్ని చూసి నేర్చుకుంటాం. అవునా కాదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. ఇక్కడ పులిహోరలోకి చింతపండుని ఉడకబెడుతున్నారనమాట. పులిహోర వచ్చేసి చింతపండుతో కలుపుతున్నారు. పాయసంలోకి జీడిపప్పు కిస్మిస్ వేయించుతుంది పిన్ని.
దీంట్లోనే వేసేసారా జీడిపప్పు కూడా?
ఏ
కొండ మాది కూడా ఉంది చాలా పోతే.
ఎందుకు కుండ తెచ్చింది ఇచ్చిండ్లే. అది ఏంటి పచ్చడి చేస్తే దంచరాకుండా అవన్నీ అడ్డం యాలకులు వేసిర్రా?
సేమియాలు వేసా దంచి
ఉల్లిపాయలు పోయి పిన్ని.
తీయ్యి మాడతాయి ఆపావుగా.
ఇంకా ఆగోగా.
నేను అనేది అల్లం చిచ్చేసిర్రా అంటున్నా. వేసాను దాంట్లో కొంచెం నూనె
కాయ కొట్టినట్టు పోతే అది కూడా
ఎయ్యి, నేను వేయలా నూనె.
ఏమక్క వేస్తావు నీరసాలు ఎట్టెట్టున్నాయి?
అసలు నిన్న కాంచి 3 రోజులు అసలు లేచిందే లేదమ్మా.
వేయలేదా?
అసలు నేను ఆడికి పోలా. పెట్టి కరిపా అక్క, పుదీనా కొత్తిమీర కూడా చూడండి ఫ్రిడ్జ్లో,
కడిగినవా? కడిగినవా? కడుక్కొని రాపో. సరే కడిగి ఒక పేటలో ఏ నీళ్ళు అక్క అది చేసుకో.
ఫ్రిడ్జ్లోనే ఉంది చూడండి. ప్లేట్లో వేస్తే
అదేంటి ప్లేట్? ఆహా కడగ,
పైన పెట్టరా, పై ఏమైనా తీసేసి
కడిగిపాకులే కడిగి పేటలో కడిగి ఇది
రాజశేఖర ఏముంటాయి అంటే.
మొత్తానికి బుజ్జి పిన్ని వాళ్ళ ఫ్రెండ్స్, ఇంటి చుట్టూ ఫ్రెండ్స్ అందరూ కూడా బుజ్జి పిన్నాకి వంటల్లో హెల్ప్ చేశారు. ఎట్టకేలకు 60 మందికి వంటలు అనేది ఈజీగా చేసేసారు. చాలా హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేసి కుకింగ్ వీడియోలో పార్టిసిపేట్ చేశారనమాట. చాలా thank you అందరికీ కూడా. ఇక్కడ పాయసం చేశారు. నెక్స్ట్ వచ్చేసి మేము గారెలు వేస్తున్నాము. ఇంకా గారెలు లాస్ట్ రెసిపీ అనమాట. ఇక అన్నీ అయిపోయాయి, రెడీ చేసేసారు. ఇక్కడ మా చిట్టి తల్లి వీడియో తీస్తుంది మమ్మల్ని. ఇక అన్నీ సర్దేశారు. గారెలు ఒక్కటే మేము చేస్తున్నాము. ఇంకా వంటలన్నీ రెడీ చేసి సర్ది పెట్టేశారనమాట. ఇక ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా పెళ్ళి ఇక అమ్మాయి తరపున చుట్టాలు వస్తారు కదా, ఇంకా టైం అయిందనమాట. ఇక ఇల్లంతా నీట్గా పెట్టేసి వాళ్ళు వచ్చేసరికి వాటరు టవల్స్ అలాగా బయట పెట్టి ఉంచాము.
అలాగే కూల్ డ్రింకు వాళ్ళు రాగానే వాటర్ అలాగా సర్వ్ చేసుకోవడానికి రెడీ చేసేసాం. గారెలు, అమీబా గారెలన్నీ వేసేసాము. ఇక్కడ జోక్ ఏంటంటే మేము గారెలు వేస్తుంటే అవి అమీబా షేప్లు ఇంకొకటి ఇంకొకటి వెళ్తున్నాయి, రౌండ్ షేప్ చేయండి అని చెప్పి జోక్ చేస్తున్నారనమాట ఫన్నీగా. సో అలా సరదాగా వంటలు అనేది చేసేసాము. ఇక వేసేసామన్నమాట గారెలు కూడా. సో వంటలు అయితే చాలా బాగా కుదిరాయండి. ఇక మేము వీడియోస్ ఎక్కువ తీయలేదు, ఇంతవరకే తీసుకున్నాము. సో ఇదే ప్రజెంటేషన్ చేస్తున్నాము. వంటలు చాలా బాగా చేశారని కాంప్లిమెంట్ అయితే వచ్చేసింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.